చంద్రబాబు, పవన్, లోకేష్ హిందూ ధర్మాన్ని, వారి మనోభావాలను దెబ్బతీసే విధంగా సుమారు 18 నెలల నుండి చాలా దారుణంగా మాట్లాడుతూ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నీచ రాజకీయాల్లోకి లాగారని మార్గాని భరత్ రామ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్లో ఉన్న వైసీపీ సిటీ కార్యాలయంలో మాజీ ఎంపీ, వైసీపీ జాతీయ అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో జంతువుల కొవ్వు, ఇతర పదార్థాలు కలిశాయని దుష్ప్రచారం చేశారని, అటువంటి పదార్థాలు కలవలేదని ఇప్పుడు సుప్రీంకోర్టు నియమించిన సిట్ విచారణలో తేలిందన్నారు. చంద్రబాబు, పవన్, లోకేష్ తిరుమల వచ్చి మెట్ల వద్ద మొక్కునేలకు తప్పయిందని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో వారికి తప్పకుండా శిక్ష పడుతుందన్నారు. దేవదేవుడు వీళ్లను తప్పక శిక్షిస్తారని అన్నారు. పార్లమెంట్ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తుందని, హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కూటమి పాలన ఉందని, త్వరలోనే తగిన శిక్ష ఆ దేవుడే విధిస్తారని తెలిపారు. గాంధీజీ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
సాక్షాత్తు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందూ సమాజాన్ని కూడా అడుగుతూ ఉన్నాం. మరి ఈ రకంగా ఇంత అవహేళన చేసి ఇంత దారుణంగా మాట్లాడిన వాళ్ళని ఎలా క్షమించాలని అడుగుతా ఉన్నాం. ఇంకొంతమంది సోషల్ మీడియాలో వెనకేసుకొస్తున్నారు, అందులో నెయ్యి లేదు, వెజిటేబుల్ ఆయిల్స్ ఉన్నాయి అని కొంతమంది వెనకేసుకొస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, డైరెక్ట్గా యానిమల్ ఫ్యాట్ ఉంది అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక్కడేమో యానిమల్ ఫ్యాట్ లేదు అని చెప్పేసి రిపోర్ట్స్ ఇస్తే వాళ్ళని చడామడ నాలుగు వాయించక ఇంకా వెనకేసుకుని ఎందుకు వస్తున్నారని అడుగుతున్నాను. మనకు రోషం లేదా? మనకు పౌరుషాలు లేవా? ఈ రకంగా వీళ్ళు మాట్లాడిన వాళ్ళని ఇలా వదిలేద్దామా? మళ్ళీ పైపే చేంజ్ చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. వీళ్ళు ప్రక్షాళనలు చేస్తున్నారు, ర్యాలీలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన దానికి ర్యాలీలు ఎలా చేస్తారండి వీళ్ళు? అంటే చంద్రబాబుని వ్యతిరేకిస్తూ నిరసిస్తూ ర్యాలీలు చేస్తున్నారు వీళ్ళు. మళ్ళీ దేవుళ్ళ గుళ్ళకి అక్కడక్కడ పాలాభిషేకాలు చేస్తున్నారు. సిగ్గుందా అని అడుగుతా ఉన్నా తెలుగుదేశం వాళ్ళకి. అంటే వెంటనే ఎదురుదాడి, కౌంటర్ దాడి అనమాట. అంటే ఈ స్థాయిలో రాజకీయాలకి ఎంత నీచానికైనా దిగజారిపోతామనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇంత రాజకీయానికి ఇంత నీచాతి నీచంగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, కలియుగ వెంకటేశ్వర స్వామి ఈ జన్మలోనే ఎవరు ఊహించని విధంగా శిక్షిస్తారు. అది మటుకు మర్చిపోవద్దు. ముగ్గురికి ముగ్గురికి చెప్తా ఉన్నా.